ఈ వీడియోలో నేనైతే Vanilla chocolate cake ఎలా చేస్తానో క్లియర్గా అయితే ఉంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియోకి ఒక లైక్ అయితే కొట్టండి, ఎందుకంటే మీరు కొట్టే లైక్ వల్ల వీడియో కొంచెం ముందుకు వెళ్తుందని చెప్పేసి నేనైతే లైక్ అయితే కొట్టమని రిక్వెస్ట్ అయితే చేసుకుంటున్నాను. ఫస్ట్లోనే కేక్ అయితే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మన స్వీట్ షాప్లో కాడకి ఇంకా చాలా బాగుంటుంది. ఇంట్లోనే ట్రై చేయొచ్చు. తక్కువ ఖర్చుతో కేక్ ఎలా చేసుకోవాలనో నేను ఈ వివరంగా చెప్తాను, చూడండి. నేను మీ Kadapa అబ్బాయి. చూడండి, ఈరోజు నేనైతే కన్నా Vanilla chocolate cake అయితే తయారు చేస్తున్నాను చెప్పాను కదా, అది ఏ విధంగా అనేది ఈ వీడియోలో అయితే కనుక క్లియర్గా అయితే ఉంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే నేను చేసే నేను చేసేటప్పుడు వీడియో తీస్తా వచ్చాను కదా, అట్లాగా మీకు అర్థమవుతుంది. ఆ కప్పుతో వచ్చేసి రెండు కప్పులు అయితే కన్నా మైదా పిండి అయితే తీసుకున్నాను. ఒక మూడు స్పూన్లు వచ్చేసి పాల పౌడర్ అయితే తీసుకున్నాను. పాలైనా వేసుకోవచ్చు, పాల పౌడర్ అయినా వేసుకోవచ్చు, అది మీ చాయిస్. వచ్చేసి కాల్ గ్లాస్ వచ్చేసి చక్కెర అయితే తీసుకున్నాను. మూడు గుడ్లు అయితే తీసుకున్నాను. తర్వాత వచ్చేసి ఆ కాల్ గ్లాస్ మనం చక్కెర తీసుకున్నాం కదా, అదైతే కనుక మనం బౌన్లో వేసినాము. ఖచ్చితంగా ఖచ్చితంగా మిషనే ఉండాల్సిన అవసరం లేదు, మనం మజ్జిగ చిలుక్కుంటాం కదా, దాంతో అయినా కానీ కలుపుకోవచ్చు పిండి అయితే కనుక, అదే కేక్ మిశ్రమం. ఇప్పుడైతే నూనె వేసేసినాను, మూడు గుడ్లు పలగొట్టి వేసేసినాను. ఇప్పుడు వచ్చేసి నేను దీంట్లో కొంచెం బటర్ కూడా వేస్తాను, లైట్గా, ఎక్కువ కాకుండా. చాయిస్ అది, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. వేయాలని ఖచ్చితంగా రూల్స్ అయితే లేదు, నేనైతే వేసాను అంతే. తర్వాత వచ్చేసి మనం మిషన్ ఆన్ చేసేస్తే కన్నా బాగా తిరుగుతుంది కదా, బాగా మిక్స్ మిక్సింగ్ అవుతుంది. మిక్సింగ్ అయిన తర్వాత నేను ఇప్పుడు చూపించాను కదా పక్కన పౌడర్, అది మైదా పిండి రెండు కప్పులు, మూడు స్పూన్లు వచ్చేసి పాల పౌడరు, అలాగే వచ్చేసి వెనిలా పౌడర్ వచ్చేసి రెండు స్పూన్లు, బేకింగ్ పౌడర్ వచ్చేసి వన్ ఒక స్పూన్, ఇవైతే వేస్తాను. అట్లాగే వచ్చేసి ఒక చిటికెడు ఉప్పు చా ఖచ్చితంగా వేస్తే బాగానే ఉంటుంది. ఇది వచ్చేసి వెనిలా పౌడరు, మూడు స్పూన్లు వచ్చేసి పాల పౌడర్ వేసేసినాను ఆల్రెడీ ఆ స్పూన్తో. ఒక స్పూన్ బేకింగ్ పౌడర్, అదే స్పూన్తో ఒక స్పూన్ బేకింగ్ పౌడరు, రెండు స్పూన్లు వచ్చేసి వెనిలా ఫ్లేవర్. నేను చెప్పాను కదా Vanilla chocolate cake, రెండు ఫ్లేవర్లు మిక్సింగ్ ఇది. మనం కేక్ కట్ చేసేటప్పుడు వచ్చేసి కొంచెం చాక్లెట్ కలర్లో, కొంచెం వైట్ కలర్లో ఆ విధంగా కనిపిస్తుంది కేక్. ఇప్పుడైతే మనం అది మిక్సింగ్ చేసేసినాం కదా నేను చెప్పిన కొలతల ప్రకారం. మిక్సింగ్ చేసిన తర్వాత పిండి ఈ విధంగా వస్తుంది. ఇది వచ్చేసి ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను. దాంట్లో మనం చాక్లెట్ ఫ్లేవర్ కలపనీకి వచ్చేసి మిగతాది వచ్చేసి దీంట్లో వేసినాము. ఇది ఫైరెక్స్కి వచ్చేసి కింద బటర్ అయితే పట్టి అప్లై చేస్తాను. బటర్ అప్లై చేసిన తర్వాత మనకి ఏమంటే కేక్ మనం ఓవెన్లో పెట్టిన తర్వాత ఫ్రీగా వచ్చేదానికోసం బటర్ అయితే అడుగునైతే పట్టించేస్తాను. తర్వాత వచ్చేసి ఫస్ట్ అది వెనిలా ఫ్లేవర్ది అంతా వేసేసినాను.
తర్వాత వచ్చేసి మనం చాక్లెట్ ఫ్లేవర్ అని చెప్పాను కదా, మనం దీంట్లో అయితే చాక్లెట్ పౌడర్ అయితే వేసేసి ఒక రెండు స్పూన్లు అయితే మనం చాక్లెట్ పౌడర్ అయితే వేసి మిక్సింగ్ అయితే చేస్తాను. చాక్లెట్ పౌడర్ అయితే అది బాగా మిక్సింగ్ చేసిన తర్వాత పైన అయితే ఇది వేసేసి దాన్ని దీన్ని మిక్సింగ్ అయ్యే కాకోకుండా లైట్గా అలా స్పూన్తో తిప్పితే కనుక సరిపోతుంది, అంతే, ఎక్కువ ఏం లేదు. తర్వాత వచ్చేసి నేను ఇది డెకరేషన్ చేసేటప్పుడు వచ్చే చేసేటప్పుడు ఒక క్రీమ్ అయితే తయారు చేస్తాను మనం పైన వేసేదానికి, అది మెయిన్ ఇంపార్టెంట్. తర్వాత వచ్చేసి ఇప్పుడు మనం మామూలుగా ఇది కలిపేదంతా ఏం లేదు. మనం ఇప్పుడు ఏదైతే కలుపుకున్నామో కేక్ అదే సగం కేక్, అదే సగం సగం ఏం అవసరం లేదు, ఒక లైట్గా మనం ఇప్పుడు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఇప్పుడు ఫైర్ ఎక్స్లో వేసినాం కదా బౌల్లో, మనం కేక్ తయారు చేసే బౌల్లో కాలు పర్సెంట్ ఈ గిన్నెలో వేసేస్తే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. మనకు అక్కడక్కడ మనం కట్ చేసినప్పుడు కేకు చాక్లెట్ కలర్లో వైట్ కలర్లో కనపడుతుంది కేక్, అంతే. ఆ విధంగా కొంచెం లైట్గా మళ్ళీ నీళ్ళు వేస్తాను నేను, ఎందుకంటే మనకు ఆ విధంగా అయితే రావాలి. మనం కలుపుతుంటే చూడండి నేను చూపిస్తాను, అది కూడా అది ఆ విధంగా అయితే సరిపోతుంది. ఇప్పుడు చూడండి ఇంకా అదే విధంగా వేసేసి దానిపైన అదే స్పూన్తో ఊరికడ కలబెట్టేస్తాను అంతే. మనం ఊరికి రౌండ్గా తిప్పినట్టుగా సరిపోతుంది, రౌండ్గా తిప్పినట్టుగా మనం స్పూన్ వెనక పక్క నుండి రౌండ్గా తిప్పినట్టుగా తిప్పితే సరిపోతుంది అంతే. మనం ఏమి ఎక్కువ అవసరం లేదు దానికి, అదే కలుసుకుంటుంది కింది వరకు. తర్వాత వచ్చేసి ఓవెన్లో పెట్టేటప్పుడు వచ్చేసి నేను కింద వచ్చేసి పైన వచ్చేసి వన్ ఎయిటీ, కింద వచ్చేసి టూ హండ్రెడ్ ఉండేటట్టుగా పెడతాను నేను అది ఆన్లో బటను. తర్వాత వచ్చేసి నేను మధ్యలో చూసుకుంటూ ఉంటాను, ఎందుకంటే మనకు కేక్ అయిందా లేదా కేక్ అయ్యి, ఎందుకంటే మనం చేసేది ఒకవేళ పొరపాటున ఒకవేళ పాడైపోతే ఇబ్బంది కదని చెప్పేసి నేను జాగ్రత్తతో చూస్తాను. ఈ విధంగా వేసాను కదా, స్పూన్ వెనక పక్కకు తిప్పేసి అది అలా ఉడికి ఫ్రై చేస్తాను. ఒక అదే లోపల అక్కడక్కడ కలిసేసి ఒక డిజైన్ లాగా వస్తుంది అంతే. తర్వాత వచ్చేసి మనం ఓవెన్లో పెట్టేది, ఓవెన్లో పెట్టేటప్పుడు నేను చూపిస్తాను, చెప్పాను కదా. ఇప్పుడు పైన వచ్చేసి నూట ఎనభై, కింద వచ్చేసి టూ హండ్రెడ్ ఉండేటట్టుగా పెట్టేస్తే సరిపోతుంది. దీంట్లోకి వచ్చేసి నేను అదే ఒక క్రీమ్ తయారు చేస్తాను చెప్పి కదా, జిబిన్ కేరీ అని చెప్పేసి ఒక మూడు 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 ముక్కలు అయితే వేసేస్తాను. వచ్చేసి కంటైనర్ మిల్క్ వచ్చేసి ఒక లైట్గా ఒక నాలుగైదు స్పూన్లు అనుకోండి. తర్వాత వచ్చేసి అది క్రీమర్ ఇవి వేసి రెండు మిక్సింగ్ అయితే చేస్తాను. తర్వాత వచ్చేసి ఇప్పుడు మనం కేకు పైన డెకరేషన్ కోసం ఇది డ్రై ఫ్రూట్స్ అయితే కనుక కట్ చేసుకుంటాను, కొన్ని తీసేసుకొని ఇవి ఇట్లా లైట్గా ముక్కలు ముక్కలు కట్ చేసుకొని పైన కేక్ పైన చల్లితే అదొక కలర్ఫుల్గా ఉంటుంది కదా. కంటైనర్ మిల్క్ ఇది వచ్చేసి ఇది థిక్ క్రీమ్ అది వచ్చేసి అది కేరీ జిబిన్ కేరీ. ఈ మూడు వచ్చేసి నేను మిక్సీ జార్లో వేసేసి మిక్సీ అయితే చేస్తాను.
ఖచ్చితంగా మిక్సీ మనం ఏం ఇది మనం చేతైనా కానీ ఫ్రెష్ చేసి క్రీమ్ మిక్సింగ్ చేసుకుంటే ఏం కాదు. నేనేమంటే దీంట్లో వేస్తాను. అట్లాగే వచ్చేసి చిటికెడు చాక్లెట్ పౌడర్ కూడా వేస్తాను దాంట్లోనే. కేక్ చూడండి రెడీ అయిపోయింది. నేను చెప్పాను కదా ఆ విధంగా వేడి పెట్టుకొని రెడీ చేసుకోవాలి. కేక్ అయితే మనం కట్ చేసుకుంటే కన్నా అక్కడ చాక్లెట్ కలర్లో వైట్ కలర్లో కనపడుతుంది లోపల. మనం కట్ చేయడానికి ఇప్పుడు నేను ఇది ఫంక్షన్ జరుగుతుంటే ఈ ఫంక్షన్కి చేసి పంపించాలని చెప్పేసి నేనైతే రెడీ చేసి పంపించేసాను. దీనిపైన వచ్చేసి ఇప్పుడు మనం మిక్సీలో చేసుకున్నాం కదా క్రీము, అదైతే దీనిపైన వేస్తాను. నేను చెప్పినాను కదా ఆ మూడు మాత్రమే వేసి ఈ క్రీమ్ అయితే తయారు చేస్తాను. ఒక చిటికెడు లైట్గా చాక్లెట్ పౌడర్ అంతే. ఇప్పుడు వచ్చేసి ఇది దానిపైన వేసి డెకరేషన్ కోసం మరి నాకు డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా కట్ చేసినాం కదా అవి అయితే చల్లేస్తాను. కేక్ అయితే రెడీ అయిపోయింది. కేక్ తర్వాత వాళ్ళు తిన్న తర్వాత వచ్చేసి ఏమే కానీ మిగలలేదు. తర్వాత ఆ ఫోటో కూడా నాకు పెట్టారు. ఆ ఫోటో కూడా నేను దీంట్లో అప్లై చేస్తాను చూడండి మీరే. కేక్ అయితే కన్నా అక్కడికి మటసంగా అయిపోయిందని చెప్పేసి నాకు కూడా చెప్పారు. నాకు నైటు నైట్ టైంలో వాళ్ళు నాకు మెసేజ్ అయితే చేశారు, కేక్ అయితే అయిపోయిందని, చాలా బాగుందని. చూశారు కదా, మీరు కూడా ట్రై చేయాలనుకుంటే కనుక కేక్ ట్రై చేయండి, ఈ విధంగా చాలా బాగా వస్తుంది. చూశారు కదా, వీడియో నచ్చినట్లయితే లైక్ అయితే చేయండి, అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, కామెంట్లో కామెంట్ కూడా చేయండి. దయచేసి సపోర్ట్ అయితే చేయండి. ఒక లైక్ అయితే కొట్టండి ఈ వీడియోకు, ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన వీడియో కొంచెం ముందుకు వెళ్తుందని ఆశతో నేనైతే రిక్వెస్ట్ అయితే చేసుకుంటాను. దయచేసి లైక్ అయితే కొట్టండి.